తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఓడిపోయారు.
ఊడి.
అక్కడ మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరిపోయాయి. దేవుడు ఒక రోజు మన జీవితంలోకి వస్తే మన పరిస్థితులన్నీ పారిపోతాయి, అక్కడున్న పరిస్థితులన్నీ మారిపోతాయి. హల్లెలూయా. అక్కడ బంధకాలన్నీ ఊడిపోయాయి. ఇక్కడ రెండు విషయాలు కనబడ్డాయి. వారు బంధకాలు ఊడడానికి రాత్రి వేళ వీరు చేసింది ఏంటిది? ప్రార్థనా శక్తి పనిచేసింది అక్కడ. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నీ కుటుంబంలో ప్రార్థనా శక్తి పనిచేయునుగాక. ప్రభువుకు మహిమకరంగా మనం బ్రతుకుదుము గాక. ఆ మాట ఒకసారి చదువుతారా? చెరసాలలో వారిని త్రోసివేసిన తర్వాత అయితే అక్కడ ఏమన్నది? వాళ్ళు బొండాలు వేసి బిగించెను. అయితే అయినప్పటికీ వారు మధ్యరాత్రి వేళ ప్రార్థన చేశారు. మీ కుటుంబంలో ఉన్న బంధకాలు ఏవైనా ప్రార్థనా శక్తి ముందు అవి ఏవి గొప్పవి కాదు.